ప్రార్థన చేసుకొని మన వాక్యంలోనికి వెళ్ళిపోదామండి. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం తండ్రి. మరి తండ్రి, పగటి కాలం అంతటిలో మాకు మీరే తోడుగా ఉండి ఈ రాత్రికాల సమయంలో తండ్రి ఈ గూగుల్ మీట్ ద్వారా వాక్యాన్ని బోధించే అవకాశాన్ని మీరు మాకు ఇచ్చినందుకే మీకు కృతజ్ఞతలు తండ్రి. చెబుతున్న నాకును వింటున్న మీ పిల్లలకు మీరే తోడుగా ఉండండి తండ్రి. మా తండ్రి, వింటున్నటువంటి వాక్యాన్ని ప్రకారంగా జీవించలాగన మీరు వారికి కృప అనుగ్రహిస్తారని కోరుకుంటూ ఈ ప్రార్థన మా ప్రభు రక్షకుని యేసుక్రీస్తు వారి నామంలో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. చేరి వచ్చిన దేవుని పిల్లలైన మీ అందరికీ యేసుక్రీస్తు వారి నామంలో వందనములు. నా పేరు సుభాష్ అండి. నేను చిన్ననాడే ఎంబీటీహెచ్ బైబిల్ కోర్సు పూర్తి చేశాను. ఈరోజు ఇలా మీ ముందు గూగుల్ మీట్ ద్వారా వాక్యాన్ని బోధించే అవకాశాన్ని దేవుడు నాకు అనుగ్రహించాడు. అందరి బట్టి స్తోత్రాలు. సరే, మనకందరికి ముందుగా తెలియజేయబడిన ప్రకారంగా నీవు పుట్టినందుకు సమాజానికి సంతోషమా అంటే భూమి మీద పుట్టినటువంటి ఎవరైనా మన కోసం కాదు, కానీ మనం ఇతరుల కోసం బ్రతకాలి. ఏ వస్తువైనా మనం చూసినప్పుడు ఆ వస్తువు మనం వాడుకోవడానికి పనికొస్తుంది తప్ప ఏ పక్షి అయినా అంటే కోళ్ళు దేనికోసం, అవి మన కోసం అవసరానికి వాడుకుంటాం. జంతువులు కానీ జంతువులను తింటూ ఉంటాం. ఇంకా మేకలు, గొర్రెలు ఎందుకు అవి మనం తినడానికే, మనం సంతోషంగా ఉండడానికే దేవుడు వాటిని పుట్టించాడు. మాంసం తింటుంటే సంతోషం, ఫ్రూట్స్ తింటుంటే సంతోషం, స్వీట్స్ తింటుంటే సంతోషం, ఇలా ఎన్నో తింటుంటే మనకు సంతోషం వేస్తూ ఉంటుంది. గేదె పాలు ఇస్తుంది, ఆవు పాలు ఇస్తుంది, దానితో నెయ్యి చేస్తారు, దానితో ఎన్నో రకాల వంటలు చేస్తారు. అవి తినేటప్పుడు సంతోషం. పాలతో టీ తాగుతాం, పెరుగు తింటాం, సంతోషిస్తూ ఉంటున్నాం, బాగా తాగుతూ ఉంటాం. ఒక జంతువు పుట్టడం వల్ల మనకి ఏమొచ్చింది? అది చనిపోతూ కూడా మనకు సంతోషాన్ని ఇచ్చి వెళ్ళిపోతుంది. ఆ జంతువు పుట్టడం వల్ల భూమి మీద మనకు సంతోషాన్ని ఇచ్చింది. గా గాడిద గేదె పాలు తాగుతున్నాం, చివరికి దాని మాంసం కూడా తింటున్నాం. కోడి అంటే గుడ్డు పెడుతుంది, గుడ్డు మనకే, పిల్లలు పెడుతుంది, పిల్లలు దాని పిల్లలు కూడా మనకే, చివరికి ఆ కోడి కూడా మనకే. మనల్ని సంతోషపరచడానికి దేవుడు ఈ భూమి మీద ఎన్నో పక్షులను, జంతువులను పుట్టించాడు. అవన్నీ మనకు ఉపయోగపడుతున్నాయి. అవి పుట్టినందుకు తన ప్రాణం పెట్టి మనల్ని సంతోషపెడుతుంటే మనం పుట్టినందుకు ఎవరిని సంతోషపెట్టాలి?
మనం పుట్టినందుకు మన ఇంటి వారిని, వీధి వారికి, గ్రామం వారికి ఉపయోగపడాలి. ఇతరులకు సహాయపడే విధంగా ఉండాలి. బైబిల్ ఏం చెబుతుంది? సహాయపడటం. ఏం సహాయం చేయాలి? వాక్యం చెప్పి దుష్టత్వంలో ఉండే వారిని మార్చాలి అని బైబిల్ చెప్తుంది. ఒక మాటను మనం పరిశీలించగలిగినట్లయితే కీర్తనల గ్రంథం ఏడవ అధ్యాయం పదవ వచనం. కీర్తనల గ్రంథము ఏడవ అధ్యాయము పదవ వచనం. దుష్టుల చెడుతనము మాన్పుము. ఎందుకంటే మనం పుట్టింది దుష్టుల చెడుతనము మాన్పడానికి. మనం పు పుట్టేటానికి లోకంలో ఏముందండి? దుష్టత్వం ఉండి పాడైపోయింది లోకం. అది మాన్పడానికి దేవుడు మనల్ని పుట్టించాడు. అది మాన్పడానికి దేవుడు మనకి బుద్ధి జ్ఞానాన్ని ఇచ్చాడు. ఆ దుష్టత్వం ఉన్న టైంలో దేవుడు మనల్ని భూమి మీద పుట్టించాడు. ఏం చేయాలంట? దుష్టత్వంలో ఉండే దుష్టత్వాన్ని మార్పించాలి. మనిషిలో ఉండే దుష్టత్వాన్ని మనం మాన్పించేయాలండి. పాపం, దుష్టత్వం పెరిగిపోయిన ఈ లోకాన్ని మార్చడానికి పుట్టిన కారణ జన్ములం మనం. దీనికి పుట్టామని మనం భూమి మీద. అందుకే కానీ ఎవరినో చెరిపివేయడానికి, ఎవరినో మోసం చేయడానికి, దొంగతనం చేయడానికి, వ్యభిచారం వ్యభిచారం చేయడానికి కాదు, అల్లరి చేయడానికి కాదు. ఇందుకు కాదు మనం పుట్టింది ఈ భూమి మీద. అలా పుట్టిన కారణ జన్ములను మనం ఒకసారి చూస్తే మొట్టమొదటిగా ఒక ఆయన చూద్దాం. పాత నిబంధన అంతా మనం చూస్తే చాలా మంది వారి బ్రతుకు వారి కోసం కాక ఇతరుల కోసం బ్రతికినట్టుగా మనకు కనబడుతుంది. వాళ్ళలో ఎవరు ముఖ్యంగా కనబడతారు? చిన్న వయసులోనే వచ్చినటువంటి ఎవరు? సమూయేలు గారు. చిన్న వయసులోనే మందిరానికి వచ్చారు. ఆయనకు వాక్యాన్ని, జ్ఞానాన్ని, దేవుని జ్ఞానాన్ని ఎవరు నేర్పించారు? వాళ్ళ తల్లి గారు హన్నమ్మ గారు నేర్పించారు. తల్లి ఒడిలో ఉన్నప్పుడే మూడవ సంవత్సరం కంతా వాక్యం పిల్లలకు నేర్పించాలండి. నేను ఒక చిన్నవాడిగా, వాక్యం తెలిసిన వాడిగా చెబుతున్నాను. మూడవ సంవత్సరం రాగానే పిల్లలకు వాక్యాన్ని బాగా నేర్పించాలి. అప్పటికే మాటలు వచ్చేస్తాయి. అమ్మ, నాన్న, నానమ్మ, తాతయ్య అంటుంటారు కాబట్టి జ్ఞానాన్ని నేర్పించాలి. ఎందుకంటే వాళ్ళ మైండ్, వాళ్ళ మెమొరీ ఖాళీగా ఉంటుంది కాబట్టి అప్పుడే దేవుని మాటలను నేర్పించాలి. అందుకే ఆమె బడిలో ఉన్నప్పటి నుండి ఆమె ఒడిలో ఉన్నప్పటి నుండి నువ్వు దేవుని సేవకే, నువ్వు దేవుని సేవకే అని నేర్పింది. ఆయన పుట్టినందుకు వారి కుటుంబానికి సంతోషం ఉండాలి, సమాజానికి సంతోషం ఉండాలి. ఈయనను తీసుకెళ్లి పాలు విడిచిన వెంటనే ఎక్కడ విడిచిపెట్టిందండి? షిలోహులో ఉన్న యాజకుడైన ఏలీ దగ్గర విడిచిపెట్టింది. అక్కడ కూడా మంచిగా దేవుని వాక్యాన్ని నేర్చుకుంటున్నాడండి.
కానీ అక్కడ ఎవరున్నారు? ఏలీ గారి కుమారులు. సమాజానికి ఉపయోగపడేవారిగా ఉన్నారండి వాళ్ళు? సంతోషపెట్టేవారిగా ఉన్నారా? వాళ్ళు ఏం చేశారు? చర్చికి, మందిరానికి వచ్చేటటువంటి స్త్రీలను రేప్ చేయడం, అసభ్యంగా ప్రవర్తించడం, ఉడకని మాంసాన్ని ముందే తీసుకువెళ్ళిపోవడం చేస్తున్నారు. అంటే వాళ్ళ వాళ్ళ తల్లిదండ్రులకు ఏమి మిగిల్చారు? వాళ్ళు బాధను మిగిల్చారండి. సమాజానికి బాధను వారు మిగిల్చారు. వారు పుట్టినందుకు బాధే. అదే చోట దేవుడు సమూయేలు గారిని పెంచుతున్నారు. ఏలీ దగ్గర ఎవరు పెరుగుతున్నారు? ఎక్కడి నుండో వచ్చిన సమూయేలు గారు పెరుగుతున్నారు. ఆయన ఉండటం వల్ల వారి కుటుంబానికి, సమాజానికి సంతోషమైంది. హన్నమ్మ కుమారుడని అందరికీ తెలిసి ఉంటుంది కదండి. హన్నమ్మ నీ కొడుకేనా అంటే, అమ్మా నా కొడుకే, అమ్మా ఎంత మంచోడమ్మా సమూయేలు, వాళ్ళు ఉన్నారే ఏలి కొడుకులు ఉన్నారే చాలా దుర్మార్గులు. అప్పుడు ఎలా ఉంటుందండి వాళ్ళ కుటుంబానికి? నీ కొడుకు మంచోడట, నీ కొడుకు మంచోడట, నీ కొడుకు మంచోడట అంటుంటే చాలా ఆనందం. అదే నీ కొడుకు చెడ్డోడు, నీ కొడుకు చెడ్డోడు అంటే చాలా బాధ, దుఃఖం. సమూయేలు గారు పుట్టడం వలన వాళ్ళ తల్లిదండ్రులకు, సమాజానికి ఆనందం. గొప్ప ప్రవక్త అయిపోయాడండి ఆయన. ఇలాగ దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలా? ఆయన ఎందుకు పుట్టాడంటే సమాజాన్ని సంతోషపరచడానికి, దుష్టులుగా ఉన్న వారిని మంచిగా మార్చడానికి దేవుడు వాడుకున్న ఒక మంచి ప్రవక్త అండి ఆయన. మనం మరొక సందర్భాన్ని మనం పరిశీలించి మరొక మాటను మనం పరిశీలిద్దాం. రెండవ రాజుల గ్రంథం ఐదవ అధ్యాయం రెండు మూడు వచనములు. రెండవ రాజుల గ్రంథం ఐదవ అధ్యాయం రెండు మూడు వచనములు. సిరియలు
సిరియనులు గుంపులు గుంపులుగా బయలుదేరి.
సిరియనులు గుంపులు గుంపులుగా బయలుదేరి ఇశ్రాయేలు దేశం మీదికి పోయియుండిరి.
చదవండి. వారచ్చటి నుండి ఒక చిన్నదాన్ని చెరగొని తేగా అది నయమాను భార్యకు పరిచారం చేయుచుండెను. అది షోమ్రోనులో ఉన్న ప్రవక్త దగ్గర నా ఏలినవాడు ఉండవలెనని నేనెంతో కోరుచున్నాను. అతడు నా ఏలిన వానికి కలిగిన కుష్ఠరోగమును బాగు చేయనని తన యజమానురాలితో చెప్పెను. సిరియా దేశంలో ఆయన నయమాను అతని సైన్యం యుద్ధం చేసి ఇశ్రాయేలుతో రాజు చేత మంచి పేరు పెంచుకున్నాడండి. కానీ ఆయన కుష్ఠరోగం వచ్చింది. ఎక్కడ తిరిగినా నయమానికి నయం కాలేదండి కుష్ఠరోగం. అప్పుడు ఆ చిన్నది ఏమంటుందండి తన యజమానురాలితో, అయ్యగారు ఎక్కడ తిరిగినా కుష్ఠరోగం తగ్గలేదంటే, అవును తగ్గలేదు, మా ఊరిలో మా షోమ్రోను పట్టణంలో ఎవరొక ప్రవక్త ఉంటాడు, అక్కడికి వెళ్ళి బాగా అక్కడికి వెళ్తే బాగవుతాడని చెప్తుంది. అలాగే పద్నాలుగు వచనం మనం పరిశీలించగలిగినట్లయితే, అతడు పోయి దైవజనుడు చెప్పినట్టు యోర్దాను నదిలో ఏడు మార్లు మునగగా అతని దేహం పసిపిల్లల దేహం వలె అతడు శుద్ధుడాయను. ఎందుకు చెప్తున్నా ఈ మాటలు? చిన్నదంటే ఎవరు యవనస్తురాలు అనుకుందాం, చెరపట్టుకొని తెచ్చారంటే తల్లిదండ్రులను తేలేదు కదా, కుటుంబాన్ని తెచ్చినట్టు లేదు.
అంటే ఆ అమ్మాయిని కుటుంబానికి వేరు చేసి తీసుకొని వచ్చారు. వేరు చేసి తీసుకొస్తే ఆయన మంచివాడు ఎలా అవుతారండి? కుష్ఠరోగం వస్తే కుష్ఠరోగం కాదు, వేళ్ళు తినేయాలి, కాళ్ళు తినేయాలి, అసలు చచ్చిపోవాలి అని ఏ అమ్మాయిని అనుకుంటుంది. కానీ ఈ అమ్మాయి ఏమంటుందండి? ఆయన బాగవ్వాలని కోరుకుంటుంది. ఈమెను తల్లిదండ్రుల నుండి దూరం చేసి, ఒక విధంగా చెప్పాలంటే శత్రువు, ఆయన తెచ్చినటువంటి నయమాను ఒక విధంగా చెప్పాలంటే ఆయన శత్రువు. అటువంటి కుటుంబంలో ఉండి కూడా ఆయన బాగవ్వాలని కోరుకుంటుందంటే ఆ అమ్మాయి పుట్టడం వలన నయమాని కుటుంబానికి, ఆ దేశానికి సంతోషం కలిగింది. అందుకే ఆమె గూర్చి బైబిల్లో వ్రాయించాడు. ఇక్కడ చూస్తే సమూయేలు గారు పుట్టినందుకు కుటుంబానికి, సమాజానికి సంతోషం అయ్యింది. ఏలీ కుమారుల వలన కుటుంబానికి, సమాజానికి దుఃఖం. అదే ఈ చిన్నదాని వలన నయమాను బాగయ్యాడు. ఆ దేశానికి సంతోషాన్ని కలుగజేసింది. మనందరికీ తెలుసు షద్రకు, మేషాకు, అబేద్నెగో వారిని కూడా నెబుకద్నెజరు రాజు చెరపట్టుకొని తీసుకువచ్చాడు. వారు ఏం చేశారు? ఆ సామ్రాజ్యానికి సహాయపడ్డారు. దానియేలు గారు రాజు యొక్క కలభావాలను చెప్పారు. అంటే ఆ రాజ్యానికి ఏం చేశాడు? మేలు చేశారు. మీ కుమారులు ప్రధానమంత్రులు అయ్యి గొప్పవారై అంటే ఆ తల్లిదండ్రులకి ఎంత సంతోషం అండి. అలాగే దానియేలు, నెబుకద్నెజరు, షద్రకు, మేషాకు వాళ్ళు కూడా గొప్పవారయ్యారు, సమాజానికి సంతోషం తెచ్చేవారిగా ఉన్నారు. ఇంకా మనం చూస్తే అతల్య, అతల్య కుమారుడు ఉన్నాడు కదండి, అహజ్యా. అతను అతను పుట్టడం వల్ల ఏం సంతోషం? దుర్మార్గంగా ప్రవర్తించాడు. అందరికంటే తక్కువ కాలం ఏలాడు, ఒక సంవత్సరం పరిపాలించాడు. అసలు తల్లి ఏం నేర్పిందంట అండి? దుర్మార్గంగా ప్రవర్తించడం నేర్పిందంట. రాజే దుర్మార్గంగా ప్రవర్తిస్తే దేశం ఏమవ్వాలి? నాశనం అయిపోదండి, ప్రజలు నాశనం అయిపోరండి. ఇలాంటి వాళ్ళు ఉండకూడదు. ఇలాంటి వాళ్ళు సమాజం పాడై ఇలాంటి వాళ్ళ వలన సమాజం పాడైపోతున్నప్పుడు ఒక ఆయన రా ఒక ఆయన కావాలి, ఒక ఆయన రావాలి. అంతకు ముందు కాలంలో ఇశ్రాయేలును పాలించే ఆహాబు, యెజెబెలు కాలంలో యెజెబెలును ఆహాబును ఎదిరించాలంటే ఎవరు పుట్టాలి? ఒక ధైర్యశాలి పుట్టాలి. ఎవరైనా ప్రవక్త అయిన ఏలియా గారండి. ఆయన నిలబడ్డాడు. బయలుదేవతను పూజించే నాలుగు వందల యాభై మంది ప్రవక్తలను చంపించేశాడు. ఎందుకు? స్వార్థం కోసం కాదండి. వారు చేసే ఆ పనులు నచ్చక, ఇశ్రాయేలైన దేవుడైన యెహోవాను సేవించక బయలుదేవతకు పూజిస్తున్నప్పుడు ఆ నాలుగు వందల యాభై మందిని చంపేశారండి. అంటే ఆయనలో ఉన్నది రోషమే కదండి, రోషమే. అంటే ఆయన ఏం చేశాడు? దుష్టత్వమును మాన్పడానికి చంపేశాడు వాళ్ళందరినీ. యెజెబెలు పుట్టడం వలన దుష్టత్వం పెరిగిపోయింది. ఎవరిని చంపించింది? నీతిమంతుడైన నాబోతును ద్రాక్ష ద్రాక్ష తోట కోసం చంపించింది. ఏలియా ఉండటం వలన ఏం జరిగింది? దుష్టత్వాన్ని మాన్పించాడు. అందుకే ఆ కాలంలో ఆయనే పుట్టాలి. అలాగే క్రిందికి చదువుకుంటూ కొత్త నిబంధనలకు మనం వస్తే లూకా సువార్త ఒకటవ అధ్యాయము పదమూడవ వచనము. కొత్త నిబంధనలో కూడా ఒక మంచి జంట కనబడుతుందండి. లూకా సువార్త ఒకటవ అధ్యాయము పదమూడవ వచనం. అప్పుడు ఆ దూత అతనితో, జెకర్యా భయపడకుము, నీ ప్రార్థన వినబడినది, నీ ప్రార్థన వినబడినది, నీ భార్య అయిన ఎలిజబెతు నీకు కుమారుని కనును, అతనికి యోహాను అని పేరు పెట్టెదవు. అతడు ప్రభు దృష్టికి గొప్పవాడై ద్రాక్షారసమైనను మద్యమైనను తాగక తన తల్లి గర్భమున పుట్టినది మొదలుకొని పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై ఇశ్రాయేలీయులలో అనేకులను ప్రభువైన వారి దేవుని వైపునకు త్రిప్పును. మరియు అతడు తండ్రుల హృదయమును పిల్లల తట్టునకును అవిధేయులను నీతిమంతుల జ్ఞానమును అనుసరించుటకును తిప్పి ప్రభు కొరకు అయత్తపడిన ప్రజలను సిద్ధపరచుటకై ఏలియా యొక్క ఆత్మయు శక్తియు గలవాడై ఆయనకు ముందుగా వెళ్ళెను కనుక నీకు సంతోషమును మహానందమును కలుగును. లేక లేక చాలా రోజుల నుండి ఎదురు చూస్తుంటే సంతోషమైందండి. అన్నమ్మ కుమారుడిని ఎప్పుడైనా లేక లేక పిల్లలు పుడితే వారు గొప్పవారు అవుతారు. అలా మనం చూస్తే అలా మనం చూస్తూ వస్తే అబ్రహాం గారికి లేటుగా పిల్లలు పుట్టారు కదండి. ఎవరు ఆయన? ఇస్సాకు గారు. ఆయన ఎంత గొప్పవాడయ్యాడండి, గొప్ప ప్రవక్త అయ్యాడు. అలాగే రాహేలమ్మ కూడా లేటుగా పుట్టారు. యోసేపు గారు కరువులో ఉన్నప్పుడు వారందరి కాపాడేటువంటి గొప్పవాడుగా ఉన్నాడు. అలాగే సంసోను, ఆయన కూడా గొప్ప బలాఢ్యుడయ్యాడు, గొప్పవాడయ్యాడు. ఇక్కడ చూడండి, జకరియా గారికి ఎలిజబెత్ గారికి లేటుగా పుట్టారు యోహాన్ గారు. యోహాన్ గారు గొప్పవాడు అయిపోయాడండి. అతడు కూడా ఏలియా లాంటి ఏలియా గారు లాంటి ఆత్మ గలవాడై అనేకులను తండ్రుల హృదయములను పిల్లల తట్టును, పిల్లల హృదయాల తండ్రుల తట్టును తిప్పును. ఏలియా ఆత్మ అంటే ఇప్పుడు ప్రపంచం ఎలా ఉందండి? యోహాన్ గారు పుట్టేసరికి ప్రపంచం అంతా దుష్టత్వంలో మునిగిపోయింది. ఇశ్రాయేలును మార్చాలంటే ఏలియా గారు లాంటి రోషం గల ధైర్యం కలిగిన ప్రవక్తలే రావాలని యోహాన్ గారిని అక్కడ పుట్టించాడండి. ఏలియా గారు లాంటి రోషం కలిగిన ధైర్య ధైర్యశాలినే పుట్టాలని. అదే ఇప్పుడులాగా హల్లెలూయా ప్రైజ్ the lord అంటే వాళ్ళు మారుతారండి? కుదరదు. అందుకే యోహాన్ గారిని పుట్టేసరికి ఉన్న బలాత్కారం, దుష్టత్వం ఉంది కాబట్టి ఎలాంటి అయినా పుట్టాలి, ఆత్మ ఏలియా గారి ఆత్మ కలిగిన వాడు పుట్టాలి. అందుకే రాజైనా తప్పు చేస్తే ఏమంటాడు? తప్పే అంటాడు.
తప్పు అంటే తప్పే అంటాడు. ఏలియా గారు కూడా అలాగే అన్నాడండి. యోహాన్ గారు కూడా అలా అన్నాడు. అలా అలా అన్నందుకే ఆయనను చెరసాలలో వేయించి నాట్యం ఆడి రాజు ఆజ్ఞ తీసుకొని ఆయన తలను తీసుకొని ఆయన తలను తెగ నరికి చంపేశారండి. అలాగే ఈయన కూడా అనేక మంది ఆత్మలను తిప్పాడు, అనేక మందిని దేవుని వైపు తిప్పాడు. అనేకులను తిప్పడం వలన సంతోషం. అందుకే ఆయనకి ఇంటి పేరులో ఏమొచ్చిందండి? బాప్తిసం ఇచ్చి యోహాను. నలుగురికి బాప్తిసం ఇవ్వగానే అమ్మో నేను నలుగురికి బాప్తిసం ఇచ్చేసాను అనుకుంటారు. కానీ ఈయన పేరులోనే బాప్తిసం ఉందంటే ఎంత ఎంతమందికి బాప్తిసం ఇచ్చి ఉంటాడండి? ఎంతమంది హృదయాలను తిప్పితే అంతమంది మారారు. ఆయన పుట్టడం వలన సమాజానికి సంతోషం. కానీ జరిగిన సంగతులు ఆలోచిస్తే రెండు మూడు సంవత్సరాల క్రితం తెలంగాణ రాష్ట్రంలో దిశ అనే ప్రియాంక రెడ్డి అక్కను నలుగురు అబ్బాయిలు చేసి చంపేశారు, కాల్చేశారు. అప్పుడు ప్రభుత్వం దృష్టికి ఆ వార్త వెళ్ళిపోయింది. అప్పుడు జనాలందరూ ఏమన్నారండి? బహిరంగంగా వాళ్ళని చంపేయమన్నారు. తర్వాత తల్లిదండ్రుల దగ్గరకు టీవీ నైన్ వాళ్ళు వెళ్ళి మీ కుమారులను చంపమంటున్నారు, మీరు ఏమంటారంటే వాళ్ళు ఏమంటారండి? చంపేయండి అన్నారు. ఆ తల్లిదండ్రులు కూడా ఆ నలుగురిని చంపేయమన్నారు. చంపేశారా? చంపేశారు. వాళ్ళు పుట్టడం వలన వారు చేసిన పనికి తల్లిదండ్రులు చంపేయమన్నారు, సమాజం చంపేయమనింది. ఒక అబ్దుల్ కలాం గారిని చూద్దాం, భారతదేశానికి ఎంతో సేవ చేశాడు. తర్వాత మదర్ తెరిసాని చూద్దాం. ఆమె యుఎస్ లావియా నుండి వచ్చింది. ఆమె ఏం చేసింది? కుష్ఠరోగులు ఎవరు ముట్టుకొని ఆమె కూడా ముట్టుకొని వారిని అందరినీ బాగు చేసింది. వారి కోసం ప్రార్థన చేసింది. ఆమె పుట్టడం వలన సమాజానికి సంతోషమైంది. వీళ్ళు గురిపెట్టడం వలన బాధ. అందుకే నలుగురిని అందుకే చంపమన్నారండి. వాళ్ళని జైల్లో వేసి చివరికి తీహార్ అనే జైల్లో నలుగురిని ఉరి తీశారండి. తల్లిదండ్రులు వీడు పుట్టుకుంటే బాగుండు, చిన్నప్పుడే వీడు పుట్టినప్పుడే నేను వీడిని చంపింటే బాగుండు, వీడు అల్లరి తట్టుకోలేకపోతున్నాను, వీడు చేసే వ్యభిచారం, వీడు చేసే దొంగతనం ఇవన్నీ నేను చూడలేకపోతున్నాను, వీడు చిన్నప్పుడే చనిపోయింటే బాగుండు అనుకుంటున్నారు. అలా ఉందండి ఈ ప్రపంచం. కానీ మరి మనం ఎందుకు పుట్టాం? పనికి మాలినవి చేయడానికి పుట్టామా? మన ఇంట్లో పనికొచ్చేది ఏదైనా పెట్టుకుంటాం, కానీ పనికిరానివి అప్పుడే పాడేస్తాం. ఒకవేళ ఒక కత్తి షార్ప్గా లేకపోతే తీసుకెళ్లి సాన పడతాం. అలాగే పనికిరాని వారిగా ఉంటే ఈ వాక్యం ద్వారా మనం వారిని సాన పట్టాలి. ఇంట్లో ప్రతి వస్తువు ఉపయోగపడుతున్నప్పుడు అలాగే మనం కూడా సమయ సమాజానికి ఉపయోగపడాలి, దేవుని సంతోషపెట్టాలి, సమాజాన్ని సంతోషపెట్టాలి. దావీదు నా ఇష్టానుసారుడైన మనుష్యుడు అని అన్నాడు. నా ఉద్దేశములన్నీ నెరవేర్చువాడు. ఈ జూమ్ మీట్ ద్వారా ఉండే మీరందరూ నాకంటే పెద్దవారు, నేను చిన్నవాడినండి. నా తండ్రి సమానం వాళ్ళు ఉన్నారు, నా అక్క సమానం వాళ్ళు ఉన్నారు, నా నా తల్లి సమానం వాళ్ళు ఉన్నారు. అయితే మీ అందరికీ నేను చెప్పేది ఏంటంటే, ఇతరులకు ఉపయోగపడే సాధనంలా మనం ఉండాలి.
అలా ఎవరన్నా లేకపోతే ఉండేవారిగా మనం చేయాలి. పిల్లల పట్ల తల్లిదండ్రులు ఒక ఉద్దేశం కలిగి ఉంటారు. డాక్టర్ చేయాలని, ఇంజనీరింగ్ కావాలనుకుంటారు. అది ఉద్దేశం. పిల్లల పట్ల మీరు అనుకున్నట్లు డాక్టర్ అయితే సంతోషం. అలా కాకుండా దొంగవాడయ్యి అనేకులను దుఃఖపరుస్తుంటే ఆ సమాజానికి ఏం ఏం సంతోషం అండి? నాలుగు మాటలు చూసుకొని మనం ముందుకు వెళ్ళిపోదామండి. కొలసీ పత్రిక ఒకటవ అధ్యాయం పన్నెండవ వచనం. కొలసీ రాసిన పత్రిక ఒకటవ అధ్యాయం పన్నెండవ వచనం మధ్యలో ఉంటుంది, చదవండి. అన్ని విషయములలో ప్రభువును సంతోషపెట్టినట్లు ఆయనకు తగినట్లుగా నడుచుకునవలెననియు ఆనందంతో కూడిన పూర్ణమైన ఓర్పును దీర్ఘశాంతమును కనుపరచునట్లు ఆయన మహిమ శక్తిని సంపూర్ణ బలముతో బలపరచబడవలెననియు. అన్ని విషయములలో మీరు ప్రభువును సంతోషపెట్టాలి. ఇంకా మరొక మాటను మనం చూసినట్లయితే అపోస్తుల కార్యములు, ఇందాక మనం పరిశీలించినట్టుగానే అపోస్తుల కార్యములు పదమూడవ అధ్యాయం ఇరవై రెండవ వచనం. తర్వాత అతన్ని తొలగించి దావీదును వారికి రాజుగా ఏర్పరచెను. మరియు ఆయన, నేను యెష్షయి కుమారుడైన దావీదును కనుగొంటిని, అతడు నా ఇష్టానుసారుడైన మనుషుడు, అతడు నా ఉద్దేశములన్నీ నెరవేర్చునని చెప్పి అతని గూర్చి సాక్ష్యం ఇచ్చెను. తండ్రి ఉద్దేశాలను ప్రభు తండ్రి ఉద్దేశాలు దావీదు గారు నెరవేర్చినట్లు మనం కూడా భూమి మీద బ్రతుకున్నప్పుడే నెరవేర్చి సంతోషి సమాజానికి సంతోషంగా ఉండేవారిగా మనం ఉండాలండి. అలాగే తెస్సలోనికలు రాసిన పత్రిక తెస్సలోనికలకు రాసిన పత్రిక మొదటి తెస్సలోనికలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం రెండవ వచనం. మొదటి తెస్సలోనికలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం రెండవ వచనం. కాగా మీరు ఎలాగ నడుచుకొని దేవుని సంతోషపరచవలెనో మా వలన
కాగా మీరు ఎలాగు నడుచుకు
మాలో నేర్చుకున్న ప్రకారముగా మీరు నడుచుకొనుచున్నారు.
నేర్చుకునే ప్రకారంగా మీరు నడుచుకొనుచున్నారు.
ఈ విషయంలో మీరు అంత.
దేవుని ఎలా సంతోషపరచాలో మా యొద్ద నేర్చుకోండి. ఎలా సంతోషపరిస్తే దేవుడు ఆనందంగా ఉంటాడో అని వాళ్ళు అక్కడ చెప్తున్నారండి. ఎలా ఎలా సంతోషపరచాలో వీళ్ళకి ఎవరు చెప్పారు? అపోస్తలులకు యేసుక్రీస్తు వారు చెప్పారు. అలాగే మరొక మాటను మనం పరిశీలించగలిగినట్లయితే ఎస్తేరు గ్రంథం ఎస్తేరు గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనం. ఎస్తేరు గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనం. యూదులు తమ పగవారి చేత బాధపడక నెమ్మది పొందిన దినములన్నీయు వారి దుఃఖము పోయి సంతోషం వచ్చిన నెల అనియు. సంతోషం వచ్చిన నెల అనియు అంటే యూదా జాతి నాశనం అవుతుంది. తన ప్రాణాన్నైనా అడ్డేసి ఎస్తేరమ్మ గారు ఏం చేశారండి? తన జాతిని కాపాడుకుంది. ఆమె పుట్టడం వలన ఆనాడు యూదులకు ఏం జరిగింది? సంతోషం. ఈమె ఉండడం వల్లే నేను బ్రతుకున్నామని నేటికి వాళ్ళు ఇప్పటికీ కూడా జ్ఞాపకం చేసుకుంటుంటారండి. అలాగే యూదా గారు చేసిన పని కూడా మనం పరిశీలించగలిగినైతే మత్తయి గారు రాసిన సువార్త ఇరవై ఆరో అధ్యాయం ఇరవై నాలుగో వచనం. మత్తయి గారు రాసిన సువార్త ఇరవై ఆరో అధ్యాయం ఇరవై నాలుగో వచనం.
మనుష్య కుమారుని గూర్చి వ్రాయబడిన ప్రకారము ఆయన పోవుచున్నాడు, కానీ ఎవని చేత మనుష్య కుమారుడు అప్పగింపబడుచున్నాడో ఆ మనుషునికి శ్రమ. ఆ మనుషుడు పుట్టి ఉండని ఎడల వానికి మేలని చెప్పెను.
ఆ, చాలా పుట్టి ఉండని యెడల మేలు. సమాజానికి మేలు చేసేవారు, సంతోషపరిచేవారు పుట్టితే ఏంటి, పుట్టకుంటే ఏంటండి? అందుకే మేలు చేయాలి. యూదా గారు ఏం చేశారండి? ముప్పై వెండి నాణెముల కోసం యేసుక్రీస్తు వారిని అమ్మేశారండి. యేసుక్రీస్తు వారిని సిలువ నెక్కేటట్లు చేశారండి. అలాగే మరో మాటను మనం పరిశీలించగలిగినట్లయితే మలాకీ గ్రంథం రెండవ అధ్యాయం ఆరో వచనం. మలాకీ గ్రంథం రెండవ అధ్యాయం ఆరో వచనం.
సత్యము గల ధర్మశాస్త్రము బోధించుచు దుర్బోధ ఏమాత్రము చేయక సమాధానమును బట్టి యథార్థమును బట్టి అనుసరించి నడుచుకుని వారై దోషము నుండి అనేకులను త్రిప్పిరి.
సత్యము గల ధర్మశాస్త్రం.
అనేకులను త్రిప్పిడి. దుర్బోధ నుండి అనేకులను త్రిప్పారంటండి. దుర్బోధ నుండి అనేకులను త్రిప్పితే ఏం జరుగుతుంది? దుర్బోధ నుండి అనేకులను త్రిప్పితే వెలిగే నక్షత్రంలా నిరంతరం మనం ఆకాశంలో ప్రకాశిస్తూ ఉంటామని దేవుడు సెలవిచ్చాడు. ఆ మాటను పరిశీలిస్తే దానియేలు గ్రంథం పన్నెండవ అధ్యాయం మూడవ వచనం. దానియేలు గ్రంథం పన్నెండవ అధ్యాయం మూడవ వచనం.
బుద్ధిమంతులైతే ఆకాశ మండలంలోని జ్యోతులను పోలిన వారై ప్రకాశించెదరు.
బుద్ధిమంతులు
నీతి మార్గమును అనుసరించి నడుచుకొనున్నట్లు ఎవరు అనేకులను త్రిప్పుదురో వారు నక్షత్రం వలె నిరంతరము ప్రకాశించెదరు.
అనేకులను దుర్బోధ నుండి ఎవరు త్రిప్పుదురో నిరంతరం వెలిగే నక్షత్రాలుగా ఉంటారని దేవుడు ఇక్కడ రాయిస్తున్నాడండి. అలా వెలిగితే సమాజానికి దేవునికి సంతోషం. ఈరోజు ఒక దావీదు గారిలా ఉండలేమా? ఒక సమూయేలు గారిలా ఉండలేమా? చెరపట్టబడిన ఇశ్రాయేల్లో ఒక చిన్నదానిలా మనం ఉండలేమా? అందుకే దేవుని ఉద్దేశాలను నెరవేరుస్తూ బాప్తిసం ఇచ్చి అనేకులను దేవుని వైపు త్రిప్పాలి. అందుకే యోహాను గారు అనేకులను త్రిప్పి చనిపోయాడండి. చిన్న వయసులోనే గర్భంలో ఉన్నప్పుడే యిర్మీయా గారిని దేవుడు ఎన్నుకున్నాడు. గర్భంలో నేను నిన్ను రూపింపకమునుపే నేను నిన్ను ఎరిగితిని అని అన్నాడు. ప్రవక్తలందరూ యెషయా, హోషేయ, ఓబద్యా వీరందరూ దేవుని ఉద్దేశాలను నెరవేర్చారు. అందుకే యేసు వారు యేసుక్రీస్తు వారు యూదా గురించి మాట్లాడుతూ, వీడు పుట్టకుండా ఎడల మేలు, పుట్టడం వలన రూకలు ఆశించి మహనీయుడైన యేసుక్రీస్తు వారిని అప్పగించి ఊరి పెట్టుకొని చచ్చిపోయాడండి. దేవుడు యేసుక్రీస్తు వారితో మాట్లాడుతూ, ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నానని యేసుక్రీస్తు వారి గురించి చెప్పడం జరుగుతుంది. యేసుక్రీస్తు వారు చేసిన పనుల వలన తండ్రి సంతోషపడ్డాడు. మనం కూడా మనకు ఉన్న మనం సమాజాన్ని సంతోషపెట్టే వారిగానే ఉండాలి, తండ్రిని సంతోషపరిచే వారిగానే ఉండాలి. మరొక మాట చదువుకుందామండి. ద్వితీయోపదేశకాండం ఆరవ అధ్యాయం ఆరవ వచనం. ద్వితీయోపదేశకాండం
నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఈ మాటలు నీ హృదయంలో ఉండవలెను. నీవు నీ కుమారులకు వాటిని అభ్యసింపచేసి నీ ఇంట కూర్చుంటున్నప్పుడును, త్రోవను నడుచున్నప్పుడును, పండుకొనున్నప్పుడును, లేచినప్పుడును వాటిని గూర్చి మాట్లాడవలెను. సూచనగా వాటిని నీ చేతికి కట్టుకొనవలెను. అవి నీ
పడుకున్నప్పుడు, లేచినప్పుడు ఇలా చిన్నప్పటి నుండే మనం దేవుని వాక్యాన్ని నేర్పించాలండి. పడుకున్నప్పుడు ఎందుకు చెప్పాలి? మా వానికి పడుకునేటప్పుడు కథ చెప్పకపోతే నిద్ర పట్టదు. ఏం చెప్పదానండి కథ? అనగనగా ఒక రాజు, ఆ రాజుకు ఏడు మంది కుమారులంట. ఈ కథ ప్రపంచం మొత్తం స్ప్రెడ్ అయిందండి. ఆ రాజు ఆ రాజకుమారులు ఏటికి వెళ్ళి చేపలు పడ్డారు, ఏటికి వెళ్ళి ఏటికి ఏటికి వెళ్ళి చేపలు పడ్డానికి వెళ్ళారంట. ఏమండి, రాజకుమారులు అంటే ఎక్కడైనా అడవికి వెళ్ళి జింకను సింహాన్ని వేటాడి తీసుకురావాలి కదండి. ఏమండి, రాజకుమారులు మరీ ఇంత చీపా అండి? ఏటికి వెళ్ళి చేపలు తీసుకురావడానికి రాజకుమారులు అంటే హుందాగా ఉండాలి. ఒక బాణం విసిరితే ఒక జింకనో సింహమో పడాలి, కానీ ఏటికి వెళ్ళి చేపలు పడుతున్నారంటండి. ఏంటండి ఎటువంటి కథలండి పిల్లలకు చెప్పేది? కానీ అప్పుడు ఇప్పుడైతే సెల్లు సెల్లు ఇచ్చేసి అన్నం తినకపోతే బూచోడొస్తాడు, లేకపోతే ఈ బొమ్మలు తీసుకొని పిల్లలకు నేర్పిస్తున్నారండి. చిన్నప్పుడు ఇలాంటివి నేర్పించకూడదండి. ఏమంటున్నారండి? పడుకున్నప్పుడు లేచినప్పుడు వాటిని అభ్యాసం చేయాలి, వాటిని చేతికి కట్టుకోమని అంటున్నారండి. అలాగా మనం పిల్లలకు చిన్ననాటిని నేర్పించాలండి. అలా ఉంటేనే మనం సమాజానికి సంతోషంగా ఉండవాలని ఉంటారని కోరుతూ, మీ మీ పిల్లలకు చిన్ననాటి నుండి దేవుని వాక్యాన్ని నేర్పించాలని కోరుతూ, ఓపికతో నా మాటలు విన్న మీ అందరికీ నా వందనాలు. నా మాటలు ముగిస్తున్నానండి. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం తండ్రి. మరి తండ్రి, మీ పిల్లలు తండ్రి ఇప్పటి వరకు మీరు పుట్టినందుకు సమాజానికి సంతోషమా అనేటువంటి మాటలు విన్నారు తండ్రి. మరి తండ్రి, మీ పిల్లలు ఇప్పటి నుండైనా తండ్రి సమాజానికి సంతోషంగా ఉండే వారిగా బ్రతకాలని, అలాగా సంతోషంగా ఉండే వారిగా ఒక ధైర్యశాలిగా ఉండాలని కోరుకుంటూ తండ్రి, విన్న వాటి ప్రకారంగా మీ పిల్లలు జీవించలాగున, అలాగే మేము కూడా జీవించలాగున కృపను అనుగ్రహిస్తామని కోరుతూ ఇలా మాట ఈ ప్రార్థన మా ప్రభు రక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.